ఒక ధైర్యవంతుడు. భూమి మీద ప్రజలు ఎక్కువయ్యే కొద్దీ వాళ్ళలో చాలామంది కయీనులాగే చెడ్డ పనులు చేయడం ప్రారంభించారు. కానీ ఒక వ్యక్తి భిన్నంగా ఉండేవాడు. ఆయన ఇక్కడ కనిపిస్తున్న హనోకు. ఆయన ధైర్యవంతుడు. తన చుట్టూ ఉన్న ప్రజలు చాలా చెడ్డ పనులు చేస్తున్నా హనోకు మాత్రం దేవుని సేవ చేస్తూ ఉండేవాడు. ఆ కాలంలో ప్రజలు ఎందుకు అన్ని చెడ్డ పనులు చేసేవారో తెలుసా? ఒకసారి ఆలోచించండి. ఆదాము అవ్వలు దేవునికి అవిధేయత చూపించి ఆయన తినకూడదని చెప్పిన పండును తినేలా చేసింది ఎవరు? ఒక చెడ్డ దూత. బైబిల్ అతనిని సాతాన్ అని పిలుస్తుంది. అతనే అందరూ చెడ్డగా ప్రవర్తించేలా చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. యెహోవా దేవుడు ప్రజలు వినడానికి ఇష్టపడని విషయాన్ని హానోకుతో చెప్పించాడు. దేవుడు ఒకరోజు చెడ్డవారినందరినీ నాశనం చేయబోతున్నాడు అని హానోకుకు చెప్పాడు. ఆ విషయం విన్న ప్రజలకు ఎంతో కోపం వచ్చి ఉంటుంది. వాళ్ళు హానోకును చంపడానికి కూడా ప్రయత్నించి ఉంటారు. కాబట్టి దేవుడు చేయబోయే దాని గురించి ప్రజలకు చెప్పడానికి హానోకుకు ఎంతో ధైర్యం అవసరమై ఉంది. అలాంటి చెడ్డవారి మధ్య హానోకును దేవుడు ఎంతో కాలం పాటు బ్రతకనివ్వలేదు. హనోకు 365 సంవత్సరాలు మాత్రమే బ్రతికాడు. మనము 365 సంవత్సరాలు అంటున్నాము ఎందుకంటే ఆ కాలంలో ప్రజలు ఇప్పటికంటే ఎంతో బలంగా ఉండి చాలా కాలం బ్రతికేవారు. అంతెందుకు, హనోకు కుమారుడైన మెతూషెలా 969 సంవత్సరాలు బ్రతికాడు. హనోకు మరణించిన తరువాత ప్రజలు అంతకంతకు చెడ్డవారయ్యారు. వారి ఆలోచన ఎల్లప్పుడూ కేవలం చెడ్డదిగానే ఉంది. దాని ఫలితంగా భూమంతా బలాత్కారంతో నిండిపోయింది అని బైబిల్ చెబుతుంది. ఆ రోజుల్లో భూమి మీద అన్ని సమస్యలు ఉండడానికి కారణాల్లో ఒక కారణం ఏమిటో మీకు తెలుసా? ప్రజలు చెడ్డ పనులు చేసేలా చేయడానికి సాతాను ఒక కొత్త పద్ధతిని ఉపయోగించడం ప్రారంభించాడు. దాని గురించి మనం తర్వాత కథలో తెలుసుకుంటాం. Please subscribe my channel. Thanks for watching.